ఓకే.
అది వానలు కొద్దిగా ఎక్కువ ఉంటే ఇబ్బంది అయ్యిద్ది.
పైన కదండి, నేను కూడా కాసింది కదా వాన ఫస్ట్లో పడ్డా కానీ.
పైన కాస్తుంది.
ఈ రైతు 3 సంవత్సరాలు చేస్తుండు. పోయిన సంవత్సరం 18 క్వింటాలు తీసిండు, ఆ పోయిన సంవత్సరం 21 క్వింటాలు తీసిండు. ఇప్పుడు కూడా దీంట్లో ఆల్రెడీ 6-7 క్వింటాలు ఇరిసిండు. పత్తి చూడండి, ఒక 4-5 క్వింటాలు పత్తి పగిలింది.
పత్తి బాగుంది, పత్తి బాగుంది.
కాపు చూడండి, ఇంకా కాపు ఉంది. ఇంకా మొన్న తుఫాన్కి చాలా ఎఫెక్ట్ అయింది.
కాకుంటున్న సమస్య కాదండి, ఇప్పుడు గులాబీ పురుగు వస్తుంది, అదే ముందు మైనస్ అవుతుంది జనానికి.
ఇప్పుడు ఈ టైంలో ఫీల్డ్ పెట్టడానికి ఇదిగో చూడండి, బరస్టింగ్ చూడండి ఎట్టుందో.
అదేలే.
అది మీరు అది చూడండి, పైన పత్తి
క్వాలిటీ బాగానే ఉంది కానీ
కట్టా పగిలింది, మీకు
ఎట్లా పగిలిందో చూడండి.
క్వాలిటీ బాగానే ఉంది.
అర్థమవుతుంది కదా, చూస్తున్నారు అది. అది
ఏది పుచ్చు కూడా లేదు, పుచ్చు కూడా లేదు.
పుచ్చు లేదు దీనికైతే లేదు. ఇప్పుడు పూతలో గోడల్లో ఇక్కడ నుంచి మొదలైద్ది.
చాలా వరకు అయిపోయింది కదండి. మీరు జాగ్రత్తగా 4 సార్లు ఇంక 2-3 సార్లు మందులు వేసుకొస్తే అది కూడా ఉండదు, ఆపితే కనుక వస్తుంది. ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు.
కొడుతుండాల్సిందే 4 సార్లు, 4 సార్లు
పత్తికి ముందు ఇప్పుడు నేను కూడా కొడుతున్నా, ఆడ
కొట్టాల్సిందేనండి ఇది.
కొట్టాలి.
ట్రాక్టర్ పెట్టి కొడుతున్నా. కొట్టాల్సిందే, పత్తి పుచ్చు రాకుండా.